రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture channel. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే, ఇప్పుడు మేజర్గా ఎక్కువ శాతం వర్షాలు అనేవి అధికంగా కురుస్తున్నాయి. ఎటు చూసినా కూడా వర్షాల బెడద చాలా విపరీతంగా ఉంది. అదేవిధంగా మనకు వేరుకుళ్ళు లాంటి సమస్యలు ఎక్కువ వస్తున్నాయి, నల్లి త్రిప్స్ లాంటి సమస్యలు కూడా విపరీతంగా ఉన్నాయి, వైరస్ లాంటి సమస్యలు కూడా విపరీతంగా అయితే వస్తూ ఉన్నాయి. అందుకోసము ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, 30 నుంచి 70 రోజులు, మ్యాక్సిమం 60 నుంచి 70 రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకోసం అంటే మనకు ఇదివరకు మనం దీని గురించి వీడియో తీసి పెట్టాము. కాకపోతే అప్పుడుండే పరిస్థితులు ఇప్పుడుండే పరిస్థితులు చాలా విపరీతంగా చేంజెస్ అయితే వచ్చాయన్నమాట. వర్షాలను విపరీతంగా కురుస్తున్నాయి. అప్పుడు మనం ఆ షెడ్యూల్ చెప్పేటప్పుడు ఈ వర్షాలు మనకు లేవు. కాకపోతే ఇప్పుడు వర్షాలు అధికంగా కురుస్తూ ఉన్నాయి కాబట్టి కొంచెం పూర్తిగా పరిస్థితులు అనేవి చేంజ్ అయినాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు ఖచ్చితంగా 30 నుంచి 60 రోజుల వరకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ నెల రోజుల్లో ఖచ్చితంగా ఒక 6 స్ప్రేలు, బెస్ట్ స్ప్రేలు మీకు చెప్తాను. నల్లికి సంబంధించింది, త్రిప్స్కి సంబంధించింది, అదేవిధంగా మనకు మంచి గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ మంచిగా రావడానికి, దాంతోపాటు పండాకు తెగుళ్ళు అలాంటి సమస్యలకి, నల్లి దోమ త్రిప్స్ సమస్యలకి, వైరస్ నివారణకి అన్నిటికీ ఈక్వల్గా ఒక బెస్ట్ షెడ్యూల్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఖచ్చితంగా తోటి రైతులకి షేర్ చేయాలని చెప్పి కూడా ఖచ్చితంగా లైక్ చేస్తే యూట్యూబ్ అనేది ఇంకా కొంతమంది రికమెండేషన్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే కనుక తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలియని రైతులు కూడా మీ ద్వారా మీ ఇన్ఫర్మేషన్ తెలియజేసిన వాళ్ళు అవుతారనమాట. డెఫినెట్లీ లైక్ చేయండి, అది మాత్రం మర్చిపోకండి. కొత్తగా వస్తున్న రైతులు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక వర్షాలు అనేవి విపరీతంగా కురుస్తూ ఉన్నాయి. అయితే మ్యాక్సిమం ఈరోజు నేను వీడియో తీస్తున్న డేటు 10వ తారీఖు, అక్టోబర్ 10వ తారీఖు నేను వీడియో అయితే తీస్తూ ఉన్నాను. కాకపోతే నిన్న మొన్నటి వరకు కూడా మా సైడ్ విపరీతంగా వర్షం కురిసింది. మా మిరప తోట చూసుకుంటే కనుక అంతకుముందు బాగా డ్యామేజ్ అయిపోయింది. మీకు వీడియో కూడా పెట్టాను, కావాలని చూశారు చాలామంది రైతులు. కొద్ది రోజులు ఒక 4-5 రోజులు ఎండలు కొంచెం బాగా ఎండలు కాయడమే జరిగింది. అయితే తర్వాత ఆటోమేటిక్గా కొంచెం మొక్కలు ఎంతో కొంత తేరుకుంటాయి అనే సమయానికి మళ్ళీ విపరీతంగా 2 రోజులు వర్షం కురిసింది. నిన్న మొన్న భారీ వర్షం కురిసింది మళ్ళీ మాకు. కాబట్టి ఎక్కువ శాతం మళ్ళీ ఎక్కడో ఉన్న మొక్కలు కూడా పూర్తిగా డ్యామేజ్ అవ్వడం జరిగిందనమాట. మా తోట పరిస్థితి ప్రస్తుతానికైతే నేను వదిలేశాను, ఆల్మోస్ట్ ఆల్ వదిలేయడమే జరిగిందనమాట. ఎందుకోసమంటే ఇక మనం ఇట్లా చేస్తూ ఉంటేనే ఇట్లా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి కాబట్టి దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదని చెప్పి నేను ఆల్మోస్ట్ ఆల్ దాన్ని వదిలేసాను. సరే తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఎందుకోసమంటే ఈ విధంగా డైలీ వర్షాలు కురిస్తే ఇప్పటిదాకా పొలంలో దిగలేని పరిస్థితి ఉంది మాకు చూసుకుంటే కనుక. కాబట్టి సరే ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే కనుక కష్టమే, కాబట్టి దాన్ని మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కష్టమే అని చెప్పేసి నేను దాన్ని అలానే వదిలేసాను అనమాట. తర్వాత చూద్దాం ఏమవుతుందో. ఒకవేళ వర్షాలు ఆగితే ఏదైనా కొద్దో గొప్ప మిగిలే అవకాశం ఉంటుంది, కానీ తోట ఇదే విధంగా కంటిన్యూగా వర్షాలు పడితే ఎలాంటి ఒక మొక్క కూడా మిగిలే సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు అనమాట. అది మన తోట పరిస్థితి ఇప్పుడు చూసుకుంటే కనుక. ఎందుకోసం అంటే చాలామంది రైతులు అడుగుతున్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. అయితే ఆ తర్వాత మేజర్గా ఇప్పుడుండే సమస్యలు మనకు మిరప పంటల్లోనే మేజర్గా నల్లి త్రిప్స్ అనేవి స్టార్ట్ అయినాయి విపరీతంగా. నేను బళ్ళారి సైడ్ మనము ఫీల్డ్ కూడా వెళ్ళడం జరిగింది. బళ్ళారి డిస్టిక్ ఆ సరౌండింగ్ ఏరియాలో కూడా ఫీల్డ్కి వెళ్ళాము. అక్కడ ఉన్న సమస్య మేజర్గా వైరస్ లాంటి సమస్య లేదు, కానీ నల్లి త్రిప్స్ లాంటి సమస్య, బ్లాక్ త్రిప్స్ సమస్య విపరీతంగా ఉంది. అదేవిధంగా మన కర్నూలు డిస్టిక్ ఏరియాలో చూసుకుంటే కనుక వైరస్ సమస్య ఎక్కువ ఉంది, వేరుకుళ్ళ సమస్య, వైరస్ సమస్య అనేది విపరీతంగా ఉంది.
మన ఐజా సరౌండింగ్, ఆ తెలంగాణ సరౌండింగ్లో చిన్న మొక్కలు ఉన్నాయి ఇప్పుడే, అప్పుడే వైరస్ లాంటి అటాక్ అయితే ఉన్నాయి. అదేవిధంగా వేరుకుళ్ళు లాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. తోటలు ఎదగలేక చాలా వరకు డ్యామేజ్ అయితే అవుతా ఉన్నాయి. ఎందుకోసం అంటే డైలీ వర్షాలు కురిస్తే ఏమవుతుందంటే మనకు ఈ మొక్క అనేది మనకు భూమిలో ఉండే పోషకాలను తీసుకోలేక అక్కడికి ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకోసం దానికి సరైన గ్రోత్ రాదు, సరైన సైడ్ బ్రాంచెస్ కూడా రావు. ఆ విధంగా వీక్గా ఉన్నప్పుడు ఈ సకింగ్ పెట్స్ కూడా అటాకింగ్ జరిగి చాలా వరకు డ్యామేజ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇది ఇప్పుడున్న పరిస్థితి. ప్రధానంగా చూసుకుంటే కనుక అన్ని చోట్ల నేను తిరిగే ఫీల్డ్లో కూడా చాలా చోట్ల ఫీల్డ్ అయితే తిరుగుతూ ఉన్నాను. ఇంకా వెళ్తాను, ఫీల్డ్స్ కూడా మీకు చూపిస్తాను కంపల్సరీగా చూడండి. ఎందుకోసం అంటే చాలా చోట్ల మనం చెప్పిన మందులు స్ప్రే చేసిన యొక్క పంట పొలాలు బాగున్నాయి. వర్షాలు తక్కువ ఉన్న చోట, అదేవిధంగా మనకు మనం చెప్పినట్టుగా సరైన మేనేజ్మెంట్ చేసుకున్న చోట వర్షాలు కురిసినా కూడా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ హాలర్వి గ్రామంలో ఒక యేసు అనే రైతు వీడియో తీసి పెట్టాము గ్రాండెక్స్ స్ప్రే చేసినప్పుడు. అప్పుడు ఏమైంది, ఆ తోట ఇప్పుడు ఎక్కువ ఎట్లా ఉందంటే మ్యాక్సిమం నడుములు దాకా ఉంది. హైబ్రిడ్ వెరైటీ అనేది పిన్ టు పిన్ మనం చెప్పిన ఏ డోస్ అయినా సరే ప్రతి ఒక్కటి ఆ రైతు స్ప్రే చేసుకుంటూనే వచ్చాడు. దాని గురించి కూడా ఖచ్చితంగా మీకు మంచి కాప్ సెట్ అయిన తర్వాత ఆ వీడియో కూడా మీకు తీసి పెడతాను. ఒక గ్రాండెక్స్ అయినా సరే, స్పెక్టార్ అయినా సరే, వైపర్ అయినా సరే, నేను చెప్పినట్టుగా కంటిన్యూషన్గా మిగతా మందులైనా సరే మనం చెప్పినట్టుగానే కంటిన్యూగా స్ప్రే చేసుకుంటూ వచ్చాడు. రీసెంట్గా వైపర్ కూడా స్ప్రే చేశాడు. ఆల్మోస్ట్ ఆల్ తోట నడుములు దాకా ఉంది. మంచి కాపు సిచ్యువేషన్లో ఉంది. ఒక మంచి బ్రహ్మాండమైన కాపు సెట్ అయ్యే అవకాశం ఉంది. దాంట్లో వైరస్ కూడా కంట్రోల్ చేసేసాం ఆల్రెడీ. ఇప్పుడుండే మేజర్ సమస్య ఉంది కాపు సెట్ చేసుకోవడం అంతే, అంతకుమించి ఏం లేదు. ముడత, నల్లి, త్రిప్స్ ఎలాంటి సమస్య లేవు. మనం చెప్పిన ఏ డోస్ అయినా సరే పర్టికులర్గా మనం ఏది చెప్తే అదే మందులో స్ప్రే చేస్తున్నాడు రైతు. కాబట్టి ఆ తోట సిచ్యువేషన్ ఆ విధంగా ఉంది. ఫోటోలు కూడా యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను చూడండి. అది ఆ విధంగా మనం చెప్పే మందులు స్ప్రే చేసుకుంటే రిజల్ట్స్ అనేవి ఆ విధంగా ఉంటాయన్నమాట ఖచ్చితంగా రైతులు. కాబట్టి ఇప్పుడున్న ప్రధాన సమస్యలు మేజర్గా 30 నుంచి 60 రోజుల వరకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వర్షాలు ఆగిన తర్వాత ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి అడుగుతున్నారు కాబట్టి దాని గురించి చెప్తాను. అయితే ఇది వరకు మనం 4 డోసులు చెప్పుకున్నాం. ఫస్ట్ మోనోక్రోటోఫాస్ రోగర్ సాఫ్ చెప్పాం, తర్వాత నగాటా సల్ఫర్ నగాటా సాఫ్ చెప్పాం, ఆ తర్వాత మూడో డోస్గా గ్రాండెక్స్ అనే మనం చెప్పాము. గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసిన చోట దరిదాపుగా కొన్ని వేల ఎకరాలకు వాడారు రైతులు. ఎక్కడ కూడా ఒక చోట కూడా నెగిటివ్ ఫీడ్బ్యాక్ లేదు. Excellent results, side branches growth మంచి బుట్టాకారంలో మొక్క రావడానికి, పై ముడత కింది ముడత నివారణ గ్రాండెక్స్ ఎక్సలెంట్గా పనిచేసింది. బళ్ళారి సరౌండింగ్లో ఫీల్డ్లో ఒక రైతు 40 ఎకరాలకు స్ప్రే చేశాడు, ఒక రైతు 18 ఎకరాలకి, ఇంకో రైతు 20 ఎకరాలకి. చాలా ఫీల్డ్లు ఉన్నాయి అటు సైడ్. కంటిన్యూషన్గా వీడియోలు వస్తాయి, కావాలంటే చూడండి. ఆ గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేయడం వల్ల అంత ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. ఎందుకోసం అంటే ఒక రైతు 40 ఎకరాలకి మనకి బళ్ళారి సరౌండింగ్లో స్ప్రే చేశారు. చాలా పెద్ద రైతు, చాలా మంచి అనుభవం ఉన్న రైతు. అలాంటి రైతులు మనం చెప్పిన మందు స్ప్రే చేసి దాని యొక్క రిజల్ట్స్ అనేవి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అవడం జరిగింది. ఎందుకంటే అంత పెద్ద రైతు ఒక మందుని స్ప్రే చేసి దాని గురించి ఒప్పుకున్నాడని చెప్పి అనుకుంటే అంత ఆషామాషి విషయం కాదు. ఎందుకోసం అంటే వాళ్ళకి చాలా అనుభవం ఉంటుంది. ఆ మందు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉందని పర్టికులర్ కూడా వాళ్ళు దాన్ని గమనించగలుగుతారు. కాబట్టి అలాంటి అనుభవం ఉన్న వ్యక్తుల ద్వారానే మనం చెప్పే మందులు అంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్తా ఉన్నాయి. ఇప్పుడు ఆ రైతు అదేవిధంగా మన స్పెక్టర్ అనే మందు కూడా రీసెంట్గా స్ప్రే చేశాడు. నిన్ననే తీసుకెళ్ళడం జరిగింది. అది ఈ రోజు రేపు మళ్ళీ స్ప్రే చేస్తాడు. దాని గురించి కూడా వీడియో ఖచ్చితంగా నేను చేసి పెడతాను. ఎందుకోసమంటే నేను చెప్పడమే కాదండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది నేను చెప్పిన మందులు ఏ విధంగా ఉందో పర్టికులర్గా ఫీల్డ్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తాను. దాంట్లో ఎలాంటి డోకా లేదు. మనం చెప్పే మందులు స్ప్రే చేయడం వల్ల 1% ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఖచ్చితంగా మీ మిరప పంట అనేది ఎక్సలెంట్ గ్రోత్, సైడ్ బ్రాంచెస్ మంచిగా నీట్గా వచ్చే పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అంత ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. కాబట్టి మనం చెప్పే మందులు ఏవో బయోలు అని చెప్పి మీరు అపోహలు పెట్టుకుంటే మనం ఏం చేయలేము. మనం నమ్మి స్ప్రే చేసుకుంటే కనుక రిజల్ట్స్ అనేవి 100% రావడానికి అవకాశం అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఉంటాయి. దానికి ఎగ్జాంపులే మనం చేసిన ఫీల్డ్ వీడియోస్ ఒకసారి మీరు రిపీటెడ్గా వెళ్ళి చూడండి, కావాలంటే మీకు పూర్తి విషయం అర్థమవుతుంది. కాబట్టి మూడో స్ప్రేగా గ్రాండెక్స్, తర్వాత SLR 55 nutrients కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోమని చెప్పిన తర్వాత వీడియోలో 4 డోసుల వరకు. ఆ తర్వాత 30 రోజుల తర్వాత ఐదో డోస్గా మీరు స్ప్రే చేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక స్పెక్టర్ అనేది బెస్ట్ ఆప్షన్. మనకు ఇదే బిఎన్ క్రాప్ సైన్స్లోనే స్పెక్టర్ అనే మందు ఉంటుంది. ఎంత హెవీ గజ్జి ముడత ఉన్నా కూడా పై ముడత కింద ముడత పూర్తిగా కంట్రోల్ అయ్యి సైడ్ బ్రాంచెస్ మొక్క బుట్టాకారంలో రావడానికి స్పెక్టర్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా నేను చెప్తాను. చాలామంది రైతులు ఇంకా బళ్ళారి సరౌండింగ్లో స్ప్రే చేశారు, దాని యొక్క వీడియోస్ కూడా వస్తాయి. బట్ ఇప్పటి నుంచి కంటిన్యూస్గా మీకు స్పెక్టర్ యొక్క వీడియోల ఫీడ్బ్యాక్ రైతులవి ఖచ్చితంగా నేను తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకోసం అంటే మనం చెప్పడమే కాదు, దాని యొక్క రిజల్ట్స్ మీకు 100% నేను ఎప్పటికీ చూపిస్తాను, దాంట్లో నో డోకా. ఎందుకోసం అంటే మన ఛానల్ని ఫాలో అవుతున్నారు ఒక 2-3 సంవత్సరాల నుంచి రైతులు, మనం చెప్పే మందులు ఏ విధంగా పనిచేస్తున్నాయో మీకు తెలుసు. అదేవిధంగానే మీకు ఎక్కడ కూడా నా పరంగా 1% నష్టపరిచే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదు. ఏదైనా సరే మనం చెప్పామంటే మందు 100% పనిచేస్తుంది, దాంట్లో అసలు డౌటే లేదు ఖచ్చితంగా. ఎందుకోసం అంటే అది పనిచేస్తే మాత్రం మీకు చెప్తాను. అది దానికంటే ముందు దానికి నేను ఎన్నో చోట్ల నేను స్ప్రేయింగ్ చేయించి, డెమో వైజ్గా స్ప్రేయింగ్ చేయించి అది ఎలా ఉంది, రైతులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, దేనిపైన పర్టికులర్ వర్క్ అవుతుంది, అది స్ప్రే చేయడం వల్ల ఫలితాలు ఏంటి అని చూసిన తర్వాత మాత్రమే మీకు తెలియజేస్తాను. ఏదో గుడ్డిగానే ముందు ముందే తీసుకొచ్చి మీకు చెప్పడం అయితే ఉండదు. దాని యొక్క ముందు ముందే దాని యొక్క ప్రయత్నాలను చాలా చేసి ఉంటాను, అది వచ్చిన తర్వాత మీకు చెప్తాను అనమాట. కాబట్టి ఈ స్పెక్టర్ అనే మందు ఖచ్చితంగా మీరు ఐదో డోస్గా స్ప్రే చేసుకుంటే కనుక ఎక్సెల్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. ఐదో డోస్గానే చెప్పేం లేదు, మీ మిరప పంటలు మనం చెప్పే మందులు గ్రాండెక్స్ అయినా, స్పెక్టర్ అయినా, వైపర్ అయినా, తర్వాత తర్వాత వచ్చే మందులు ఏవైనా సరే మిరప పంటలో ఆఖరి దాకా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మూడో స్ప్రేగానే స్ప్రే చేయాలని చెప్పి ఏం లేదు గ్రాండెక్స్ని. మీ మిరప పంటలో ఎప్పుడైనా సరే గ్రోత్ సైడ్ బ్రాంచెస్ మంచిగా పైన మళ్ళీ స్టెప్ గ్రోత్లో అనుకుంటే ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. స్పెక్టర్ అయినా సరే ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు మీ మిరప పంటలో. కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడైనా సరే మీ మిరప పంటలో గ్రోత్ రావాలని చెప్పి అనుకున్నప్పుడు ఈ మందులు స్ప్రే చేసుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ స్పెక్టర్ అనేది మీరు ఐదో డోస్గా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఇప్పుడు వర్షాలను ఎక్కువ శాతం కురుస్తూ ఉన్నాయి. వర్షాలు ఎక్కువ శాతం కురిసినప్పుడు మనకు వచ్చే మేజర్ సమస్య ఒకటి పండాకు తెగుల సమస్య ఒకటి, తెగుల సమస్య ఒకటి వస్తూ ఉంటుంది, న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది ఒకటి మేజర్గా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని మనం కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్పెక్టర్ అనే మందులో ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే న్యూట్రియన్స్ అనేది తీసుకోండి. న్యూట్రియన్స్ చూసుకుంటే కనుక మనకు విఏ మ్యాక్స్ అని చెప్పేసి ఉంటుంది, లేకపోతే అగ్రోమైన్ మ్యాక్స్ అని చెప్పేసి ఉంటుంది, ఫార్ములా 4 ఏదైనా సరే ఫార్ములా 4 ఖచ్చితంగా తీసుకోండి. దీంతో పాటు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఒక తెగుల మందు, పండాకు తెగుళ్ళకి బెస్ట్ ఆప్షన్ మనకు ఒకటి పాలిరం బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది పాలిరం అనేది మనకు. కాబట్టి ఖచ్చితంగా మెటీరియం అని చెప్పి టెక్నికల్ ఉంటుంది, దాంట్లో జింక్ పర్సెంటేజ్ కూడా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా పాలిరం అనేది ఒకటి ఒక 250 గ్రాములు, ఒక ఫార్ములా 4 అనేది ఒక 250 గ్రాములు, ఒక 250 ml Spectre కనుక మీరు ఖచ్చితంగా ఐదో డోస్గా స్ప్రే చేసుకుంటే కనుక పండాకు తెగుల సమస్య కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు న్యూట్రియంట్ డెఫిషియన్సీ కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు పై ముడత కింద ముడత రెండు కంట్రోల్ అయ్యి మొక్క బుట్టాకారంలో ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి స్పెక్టర్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్. కాబట్టి ఖచ్చితంగా స్ప్రే చేసుకున్న ఐదో డోస్గా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఇది మనం ఐదో డోస్గా స్ప్రే చేసుకోవాల్సింది. ఆ తర్వాత ఈ మందు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా డిసైడ్ అనేది తీసుకోండి. డిసైడ్ అనేది మేజర్గా చూసుకుంటే మనకు డైఫెన్తురాను, ఎటాఫెన్ప్రాక్స్ పాయింట్ అని చెప్పేసి టెక్నికల్ అయితే ఉంటుంది. ఈ ఎటాఫెన్ప్రాక్స్ అనేది చూసుకుంటే మనకు నల్లి పైన సమర్థవంతంగా పనిచేస్తుంది, త్రిప్స్ పైన పనిచేస్తుంది. డైఫెన్తురాన్ అనేది మనకు తెల్లదోమ పైన కూడా సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ డిసైడ్ అయితే కనుక ఒక 250 గ్రాములు తీసుకోండి. దీంతోపాటు కాంబినేషన్లో మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ప్లాంటోమైసిన్ యాడ్ చేసుకోండి. ప్లాంటోమైసిన్ అనేది మనకు బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కూడా ఇప్పుడు ఎక్కువ శాతం అనేది మనకు మిరపలు అయితే వస్తూ ఉన్నాయి వర్షాలు ఎక్కువ కురవడం వల్ల. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్లాంటోమైసిన్ని ఒక 100 గ్రాములు ఎకరానికి, దాంతోపాటు డిసైడ్ ఒక 250 గ్రాములు తీసుకుని కనుక స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దీంతోపాటు అవసరమైతే మీరు ఖచ్చితంగా కాంబినేషన్లో జైటానిక్స్ వేసుకోండి. జైటానిక్స్ అనేది మనకు దాంట్లో ఆర్గానిక్ కంటెంట్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మొక్క ఈ భూమిలో పోషకాలు తీసుకోలేదు కాబట్టి పైపాటుగా మనం ఖచ్చితంగా అందించాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ జైటానిక్స్ అనేది ఎకరానికి 500 ml, decide ఒక 250 గ్రాములు, ప్లాంటోమైసిన్ ఒక 100 గ్రాములు కలిపి కనుక మీరు ఆరో డోస్గా స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా నల్లి, త్రిప్స్, దోమ తెగుళ్ళు, దాంతోపాటు మొక్క న్యూట్రియన్స్ కూడా అందించిన వాళ్ళంతకంటే ఒక బెస్ట్ ఆప్షన్, బెస్ట్ స్ప్రేగా మనం డిసైడ్, దాంతోపాటు ఈ ప్లాంటోమైసిన్, జైటానిక్స్ అనేది స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. జైటానిక్స్ దొరకని పక్షాన ఇసాబియన్ తీసుకోండి, పర్వాలేదు. ఇసాబియన్ అయినా సరే సింజెంటా కంపెనీ బాగుంటుంది, చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇది మనం ఆరో డోస్గా స్ప్రే చేసుకోవాల్సిన మందులు. అదే ఏడో స్ప్రేగా చేసుకోవాలి. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఏదైనా సరే ఒక్క స్ప్రేకి 6 రోజులు గ్యాప్ అయితే పెట్టుకోండి. అదే తర్వాత మనము ఏడో స్ప్రేగా చేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ శాతం వైరస్ అనేది స్ప్రెడ్డింగ్ అయితే ఉన్నాయి. అయితే వైరస్ ఉన్నా లేకపోయినా మీ మిరప పంటలో ఖచ్చితంగా ఈ మందు స్ప్రే చేసుకోండి. వైపర్ ఒకటి, ఇదే బిఎన్ క్రాప్ సైన్స్ది. మనం గ్రాండెక్స్ అయినా సరే, స్పెక్టర్ అయినా సరే మీకు పరిచయం చేస్తాను. అదేవిధంగా అదే కంపెనీదే మనకు వైపర్ ఒకటి. ఈ వైపర్ కూడా నేను చాలా చోట్ల నేను స్ప్రే చేశాను, ఖచ్చితంగా స్ప్రే చేయించాను, డెమోవేజ్గా స్ప్రే ఇచ్చాను, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. వైపర్ అనేది మేజర్గా చూసుకుంటే కనుక మనకు దీంట్లో రెండు బుడ్లు ఉంటాయి మనకు, వైపర్, వైపర్ ప్లస్ అని చెప్పేసి. ఇది చూసుకుంటే కనుక మనకు మేజర్గా వైపర్ అనేది వైరస్ని అక్కడికక్కడే కట్టడి చేయడానికి, అంటే వచ్చిన మొక్కలనైతే బాగుపరిచే మంది అయితే ఏది లేదండి. వైరస్ ఆ మొక్క నుంచి వేరే మొక్కకు స్ప్రెడ్ కానినట్టుగా అక్కడికి ఆపేస్తుంది. అదేవిధంగా మిగతా మొక్కలకి వైరస్లో వచ్చే లక్షణాలని తట్టుకోవడానికి ఆ రెసిడెన్స్ పవర్ని పెంచడానికి బాగా దోహదపడుతుంది. దాంతోపాటు పై ముడత కింది ముడత రెండు కూడా కంట్రోల్ అవుతాయి. మొక్క మంచి న్యాచురల్గా గ్రోత్ వస్తూ ఉంటుంది, ఫ్లవరింగ్ కూడా మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు వైపర్ అనేది. ఇది చూసుకుంటే కనుక మీ మిరప పంటలు ఎప్పుడైనా సరే స్ప్రే చేసుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. వైరస్ వచ్చినప్పుడే స్ప్రే చేయాలా లేకపోతే ఈ దశలోనే మనం ఏడో డోస్గానే స్ప్రే చేయాలని చెప్పి ఏం లేదండి. ఖచ్చితంగా మీ మిరప పంట అయిపోయేంత వరకు ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. మంచి ఫ్లవరింగ్ రావాలి, పై ముడత కింద ముడత కంట్రోల్ అవ్వాలి, మొక్క న్యాచురల్గా గ్రోత్ రావాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ వైపర్ని అయితే వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. రాకముందే ఇంకా వైరస్ రాకముందే వాడుకుంటూ ఉంటే కనుక ఇంకా బెటర్ రిజల్ట్స్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. వైరస్ అనేది మన పంటల్లో దరిచేరకున్నట్టుగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మనం వైపర్కి సంబంధించింది చూసుకుంటే కనుక. దీంట్లో కాంబినేషన్లో వేయాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఒకవేళ దోమ లాంటి సమస్య ఎక్కువ ఉంటే మాత్రమే దీంట్లో కాంబినేషన్లో వేయండి, లేకపోతే ఎలాంటి కాంబినేషన్ వేయాల్సిన అవసరం అయితే లేదు. దీంతోపాటు కాంబినేషన్లో దోమ లాంటిది ఎక్కువ కనిపిస్తుందన్న అని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు దీంట్లో కాంబినేషన్లో మనము మూమెంట్ ఎనర్జీ అనేది వేసుకోవచ్చు. మూమెంట్ ఎనర్జీ అనేది మనకు ఖచ్చితంగా ఇమిడాక్లోప్రిడ్, దాంతోపాటు స్పైరోటెట్రమేట్, రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటుంది. అది కూడా చాలా బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఖచ్చితంగా దీంట్లో మూమెంట్ ఎనర్జీ అనేది ఒక 250 ml, దాంతోపాటు మనకు ఈ వైపర్ అనేది ఒక కాంబో ప్యాక్ వస్తూ ఉంటుంది, అదొకటి. ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా ఖచ్చితంగా దోమ, నల్లి, త్రిప్స్ అన్నీ కంట్రోల్ అవుతాయి. ఆ వైరస్ ఉన్నా కూడా అక్కడికక్కడే స్టాప్ అవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. పర్టికులర్గా మీ మిరప పంటలు ఎప్పుడైనా వైరస్ మొక్కలు కనిపిస్తే వాటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేయండి. తీసి పక్కకు పారేసిన తర్వాత ఈ యాజమాన్య పద్ధతులు అయితే పాటించండి. ఇది మనము ఏడో డోస్గా స్ప్రే చేసుకోవాల్సిన మందు వైపర్. అదేవిధంగా దీని తర్వాత మళ్ళీ వారానికి ఏం స్ప్రే చేస్తామంటే ఖచ్చితంగా మనము మీకు ఇదివరకు వీడియోలో కూడా నేను చెప్పాను, బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్లో మనకు బెస్ట్ మ్యాన్ అని చెప్పి ఒక మందు వచ్చిందని చెప్పాను. ఇది చూసుకుంటే కనుక దీంట్లో మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. టాలిఫెన్ఫ్రాడ్ ఉంటుంది, అబామెక్టిన్ ఉంటుంది, ఫిప్రోనిల్ ఉంటుంది. అంటే త్రిప్స్ మనకు ఫిప్రోనిల్ అనేది మనకు తామర పురుగు పైన ఎఫెక్టివ్ పనిచేస్తుంది. ఈ మనకు అబామెక్టిన్ అనేది మనకు ఎర్రనల్లి పైన సమర్థవంతంగా పనిచేస్తుంది, అబాసిన్ టెక్నికల్. టోలిఫెన్ఫ్రాడ్ అనేది మనకు టైచి టెక్నికల్. అది చూసుకుంటే కనుక మనకు త్రిప్స్ పైన తామర పురుగు పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. కొద్ది వరకు దోమ పైన కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉంటుంది అనమాట. మనకు మైట్స్ పైన కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉంటుంది. టోలిఫెన్ఫెరాడ్ అనేది మనకు ఆల్ ఇన్ వన్గా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు రకాల టెక్నికల్స్ ఉండేది ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు మనము. ఈ బెస్ట్ మ్యాన్ అని చెప్పి ఈ సంవత్సరం లాంచ్ అయింది. కొన్ని చోట్ల డెమో వైజ్ కూడా స్ప్రే చేశారు, మంచి ఫలితాలు అని చెప్పి చెప్పిన తర్వాత ఈ బెస్ట్ మ్యాన్ నేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రికమెండ్ చేయడం అనేది జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డోసుల్లో బెస్ట్ మ్యాన్ నేనే రికమెండ్ చేశాను కాబట్టి ఈ బెస్ట్ మ్యాన్ అనేది ఒక 250 ml ఎకరానికి వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీని ధర కూడా మనకు తక్కువలోనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బెస్ట్గా స్ప్రే చేసుకోవచ్చు. ఇది చూసుకుంటే మనకు త్రిప్స్, మైట్స్ కొద్ది వరకు దోమ వరకు మంచిగా ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఈ బెస్ట్ మ్యాన్లో మీకు ఇంకా దోమ లాంటి సమస్య కనుక ఎక్కువ ఉంటే కనుక దీంట్లో కాంబినేషన్లో రాన్ఫెన్ అయినా వేసుకోవచ్చు. రాన్ఫెన్ కూడా ఈ బెస్ట్ మ్యాన్తో పాటు కలిపి స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. రాన్ఫెన్లో మనకు పైరిపాక్స్ పైన ఉంటుంది, డైనిటిఫెరాన్ ఉంటుంది, డైఫెన్థ్రాన్ ఉంటుంది, మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. అది కూడా బెస్ట్ రిజల్ట్స్ వస్తుంది కాబట్టి దోమ పైన సమర్థవంతంగా పనిచేస్తుంది, తెల్లదోమ పైన. కాబట్టి ఖచ్చితంగా మీకు ఒకవేళ ఇది స్ప్రే చేసేటప్పుడు దోమ లాంటి సమస్య ఎక్కువ ఉంటే కనుక రాన్ఫెన్, బెస్ట్ మ్యాన్ రెండు కలిపి స్ప్రే చేసుకోండి, ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనం స్ప్రే చేసుకోవాల్సింది చూసుకుంటే కనుక మనము ఏడో డోస్గా స్ప్రే చేసుకోవాల్సిన మందులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐదో డోస్గా స్పెక్టరు, దాంతోపాటు మనము ఒక తెగుల మందు న్యూట్రియన్ స్ప్రే చేసాము. తర్వాత ఆరో డోస్గా డిసైడ్ స్ప్రే చేసాము. తర్వాత ఏడో డోస్గా వైపర్ స్ప్రే చేసాము. ఎనిమిదో డోస్గా మనము ఈ బెస్ట్ మ్యాన్ అనేది స్ప్రే చేయడం జరిగింది. రాన్ఫెన్ దోమ ఉంటే మాత్రమే స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత చూసుకుంటే కనుక మనం ఖచ్చితంగా కాబట్టి ఈ బెస్ట్ మ్యాన్ అనేది స్ప్రే చేసుకోండి. ఈ స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి వైపర్ అనేది ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సి ఉంది. ఈ వైపర్ అనేది ఖచ్చితంగా 2 సార్లు స్ప్రే చేసుకుంటేనే మనం అనుకున్న ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది. మంచి ఫలితాలు రిజల్ట్స్ కూడా ఎక్సలెంట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ బెస్ట్ మ్యాన్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ 9వ డోస్గా వైపర్ అనేది స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ వైపర్ అనేది స్ప్రే చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా మీరు దాంట్లో కావాలంటే న్యూట్రియన్స్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, లేకపోతే తెగులు మందులైనా కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. తెగులు మందులైనా సరే కలుపుకోవచ్చు దీంట్లోన, ఈ మన వైపర్లోన. వైపర్లో కావాలంటే తర్వాత మీరు ఈ రాన్ఫిన్ బెస్ట్ మ్యాన్ స్ప్రే చేసిన తర్వాత వైపర్లో మీరు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తెగులు మందు ఒకటి నాటివా కలిపి స్ప్రే చేసుకోండి. నాటివా కానీ లేకపోతే కస్టర్డ్ అయినా సరే దీంతో పాటు కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎందుకోసం అంటే తెగులు కూడా చాలా ప్రధానమైన సమస్య ఇప్పుడు మారింది కాబట్టి ఖచ్చితంగా వైపర్ ఒక తెగులు మందు కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఇది స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ వారానికి ఖచ్చితంగా 10వ డోస్గా మీరు ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఓవెరన్ జంప్ అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఓవెరన్ అనేది మనకు స్పైరోమెస్ఫెన్ అనే టెక్నికల్ ఉంటుంది. అదొక ఇన్సెక్ట్ సైడ్ అకాడి సైడ్గా రెండింటిగా పనిచేస్తుంది. అంటే మనకు తెల్లదోమ పైన ఎర్రనల్లి పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు కాంబినేషన్ ఏం చేయాలి అంటే మనం ఖచ్చితంగా జంప్ అనేది వేసుకోవాలి. జంప్ అనేది చూసుకుంటే మనకు ఫిప్రోనిల్ అని చెప్పేసి ఉంటుంది మనకు, అది ఫిప్రోనిల్ ఎక్కువ పర్సెంటేజ్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా జంప్ని మనం తీసుకుంటే కనుక మంచి ఫలితానికి అవకాశం ఉంటుంది. ఈ ఓబెర్ అనేది మనకు 250 ml, jump ఒక 40 గ్రాములు కలిపి కనుక మనం 10వ డోస్గా స్ప్రే చేసుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ పర్టికులర్గా డోసులు మీరు ఖచ్చితంగా ఈ 6 డోసులు అనేది మనకు ఖచ్చితంగా 70 రోజుల వరకు ఉపయోగపడతాయి, మీకు ఎలాంటి డౌట్ లేదు. మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తెగుళ్ళకు సంబంధించింది న్యూట్రియన్స్ అన్నీ కూడా దోమ నల్లి త్రిప్స్ అన్నీ కూడా దీంట్లో మనం కంట్రోల్ చేసుకుంటూ వచ్చిన వల్ల కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ 10 డోసులు పర్టికులర్ చూసుకుంటే కనుక ఆ తర్వాత మీకు ఖచ్చితంగా బెస్ట్ త్రిప్స్కి మైట్స్కి ఎంత హెవీ త్రిప్స్ మైట్స్ ఉన్నా కూడా ఎఫెక్టివ్గా పనిచేసే ఒక బెస్ట్ మంది అయితే మీకు తెలియజేస్తానండి. ఖచ్చితంగా నెక్స్ట్ స్ప్రేలో యోబ్రాన్ జంప్ స్ప్రే చేసిన తర్వాత ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. అప్పుడైనా కాదు, ఇప్పుడున్న మిరప పంటలు ఎక్కువ శాతం బ్లాక్ త్రిప్స్ సమస్య కనుక వచ్చిందంటే ఇమీడియట్గా ఆ మందుని స్ప్రే చేసుకుంటే వచ్చే ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఖచ్చితంగా దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాను. దాని గురించి త్రిప్స్ మైట్స్ ఎంత హెవీగా ఉన్నా కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తుంది, పూర్తిగా కంట్రోల్ అవుతుంది. ఎంత హెవీ ముదురున్నా, ఎంత హెవీ గజ్జి ముదురున్నా, త్రిప్స్ మైట్స్ ఎంత హెవీగా ఉన్నా కూడా పూర్తిగా కంట్రోల్ అవుతాయి. దాని యొక్క డెమోస్ ఖచ్చితంగా ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేపిస్తా ఉన్నాను. దాని గురించి కూడా ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను నెక్స్ట్ వీడియోలో చూసుకుంటే కనుక. దాని పేరేంటి, అది ఏంటి, ఎంత డోసులు వాడుకోవాలి, ఏ దానికి పర్టికులర్ పనిచేస్తుంది తర్వాత మీకు తెలియజేస్తాను. మేజర్గా త్రిప్స్ మైట్స్ పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, దోమ పైన కూడా కొద్ది వరకు పనిచేయడానికి అవకాశం ఉంటుంది. మేజర్గా త్రిప్స్ మైట్స్ అయితే పూర్తిగా క్లియర్ అవుతాయి, మొక్క మంచి గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది. ఎందుకోసం అంటే మనం 70 రోజుల దశకు వచ్చామంటే ఫ్లవరింగ్ రావాలి, కాప్ సెట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు అదొక మందు మీకు పరిచయం చేస్తాను. ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి 100% ఉంటాయి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇది మనము ఈ పర్టికులర్ డోసులు చూసుకుంటే కనుక ఐదో డోస్గా మీరు స్పెక్టర్ ఒక తెగుల మందు న్యూట్రియన్ స్ప్రే చేశారు. తర్వాత ఆరో డోస్గా మీరు డిసైడ్ ఒక ప్లాంటమైసిన్ దాది స్ప్రే చేశారు. ఆ తర్వాత మీరు చూసుకుంటే కనుక ఏడో డోస్గా మీరు వైపర్ స్ప్రే చేశారు. వైపర్లో మీరు ఒకవేళ ఎక్కువ దోమలని సమస్య ఉంటే మూమెంట్ చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు ఎనిమిదో డోస్గా బెస్ట్ మ్యాన్ స్ప్రే చేశారు. దాంట్లో కూడా ఖచ్చితంగా మీరు ఏడో డోస్గా మీరు చూసుకుంటే కనుక మీరు ఈ బెస్ట్ మ్యాన్ తీసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది.
ఎనిమిదో డోస్గా మీరు ఖచ్చితంగా ఈ బెస్ట్ ప్లాన్ స్ప్రే వేసుకోండి. దాంతోపాటు కాంబినేషన్లో మీరు ఈ రాన్ఫిన్ అనేది వేసుకోండి, దోమ లాంటిది ఎక్కువ శాతం ఉంటే కనుక. ఆ తర్వాత మీరు తొమ్మిదో డోస్గా మళ్ళీ వైపర్ తీసుకోండి, దాంతోపాటు ఒక తెగులు మందు యాడ్ స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ 10వ డోస్గా ఓవర్ అండ్ జంప్ అనేది కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. వారం వారం వ్యవధిలోనే ఈ డోసులు కనుక పర్టికులర్గా స్ప్రే చేసుకుంటూ వస్తే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాల సమస్యల నివారణకి ఒక బెస్ట్ షెడ్యూల్గా ఇది చెప్పుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మీకు దోమకు నల్లికి త్రిప్స్కి సంబంధించి ఒక బెస్ట్ మందు చెప్తాను, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి 100% అయితే ఉంటాయి. అదేవిధంగా ఎక్కువ శాతం వేరుకుళ్ళు లాంటి సమస్యలు వస్తాయని చెప్తున్నారు. వేరుకుళ్ళు లాంటి సమస్యలు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు రాకముందైనా సరే ఇప్పుడు వర్షాలు అనేది ఎక్కువ కురుస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే వీటితో మీరు అడుగున వేసే ఎరువులో కొంచెం మెగ్నీషియం సల్ఫేట్ అనేది కొంచెం ఎక్కువ శాతం వాడుకోండి. అదేవిధంగా మీరు ఈ గంభీర్ ప్లస్ అని చెప్పేసి ఉంటుంది, ఎకరానికి 1 లీటర్ గంభీర్ ప్లస్, దాంతోపాటు మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది ఉంటుంది, లేకపోతే కాపర్ హైడ్రాక్సిక్లోరైడ్ మనకు అది ఉంటుంది. ఏదైనా సరే ఒకటి 200 500 గ్రాములు ఎకరానికి, దాంతోపాటు ప్లాంటమైసిన్ 100 గ్రాములు, ఈ మూడు కలిపి కనుక మీరు డ్రించింగ్ అయినా చేసుకోండి, లేకపోతే ఇసుకలో అయినా కలిపి చల్లుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వేరుకుళ్ళు లాంటిది రాకుండా ఉండడానికి బెస్ట్ ఆప్షన్గా మనం ఆల్టర్నేట్గా చెప్పుకోవచ్చు అనమాట. పూర్తిగా హెవీగా డ్యామేజ్ అయితే మాత్రం రికవర్ అవ్వండి. ఎంతవరకు అంటే కొద్ది వరకు మనకు చిన్న మొక్కలు అయితే కనుక తొందరగా రికవర్ అవుతాయి. కొంచెం వడబడినా లేకపోయినా కూడా తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా వీటిని వేసుకోండి. ఆ వేరుకుళ్ళు లాంటి సమస్యలు రాకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది పర్టికులర్గా వీడియో చూసుకుంటే కనుక ఈ షెడ్యూల్ పరంగా మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు మందుల గురించి కూడా ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తాను, ఫీల్డ్ కూడా తెలియజేస్తాను అనమాట. వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. బెస్ట్ స్ప్రేయింగ్స్ అయితే మీకు చెప్తా ఉంటాను. ఖచ్చితంగా మంచి ఫలితాలు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది వీడియో అయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.